ఏదైతే మన దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైన న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు మరి గత ఆగస్టు 1వ తేదీన 2024లో మరి ఎస్సీ వర్గీకరణకు క్రిమిలేయర్కు అనుకూలంగా ఒక దురదృష్టకరమైనటువంటి తీర్పునివ్వడం జరిగింది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు ఇది జరిగి 9 నెలలు అవుతుంది. అయితే దీని మీదట ఈ దేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాలకు లేనటువంటి ఉపేక్షణ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఆగమేఘాల మీద వర్గీకరణ చేయడానికి ఇద్దరు ముఖ్యమంత్రులు ముందుకు రావడం జరిగింది. సరే, తెలంగాణ తీసి పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు అనుకూలంగా మరి ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం నుండి చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే దీని మీదట ఒక వన్ మ్యాన్ కమిషన్ను వేయడం జరిగింది. రాజీవ్ రంజన్ మిశ్రా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి చేత వన్ మ్యాన్ కమిషన్ వేశాడు. అయితే ఈ వన్ మ్యాన్ కమిషన్ నివేదికను వెంటనే ఆగమేఘాల మీద ఈ నివేదికను తీసుకొచ్చి group A, group B, group సిలుగా divide చేసి దీన్ని మంత్రివర్గంలో ఆమోదింపజేసి ఆ తర్వాత అసెంబ్లీలో లఘు చర్చ ద్వారా ఆమోదింపజేసి శాసనమండలిలో అసలుకేమి లేకుండా ఆర్డినెన్స్ ద్వారా జీవోను జారీ చేయడం జరిగింది. నిన్నగాక మొన్న గెజెట్ నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే దీని మీదట ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో ఈ వన్ మ్యాన్ కమిషన్ నివేదిక చట్ట వ్యతిరేకము, రాజ్యాంగ వ్యతిరేకము, సుప్రీంకోర్టు గైడ్లైన్స్కి వ్యతిరేకంగా ఉంది. దీన్ని ఒకసారి పునఃపరిశీలించాలా, మాకు అన్యాయం జరుగుతుంది, నష్టం జరుగుతుందని చెప్పి నేను మన రాష్ట్ర గవర్నర్ గారికి ఫేసీలో ఒక వినతి పత్రాన్ని కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత గవర్నర్ గారి అపాయింట్మెంట్ కూడా అడగటం జరిగింది. అది త్వరితగతిన వస్తుంది. ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో ఇదే నివేదికను ఈయన చట్టానికి వ్యతిరేకంగా ఇచ్చినటువంటి ఆర్డినెన్స్ను ఈ రెండింటిని పునర్పరిశీలించాలా, ఇది చట్ట వ్యతిరేకమో రాజ్యాంగ వ్యతిరేకమో అని చెప్పి నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారికి ఇవ్వడానికి ఈరోజు ఢిల్లీకి రావడం జరిగింది. ఈరోజు ఢిల్లీలో నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్కు మా యొక్క వినతి పత్రాన్ని ఇవ్వడం కూడా జరిగింది. అయితే దీని తర్వాత న్యాయపరమైనటువంటి విధంగా మరి హైకోర్టులో ఫిల్లేసి హైకోర్టు ఏం చెప్పిందో దాన్ని బట్టి సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళి ఈ యొక్క వర్గీకరణను ఖచ్చితంగా అడ్డుకుంటామని తెలియజేస్తుంది. అయితే ఇక్కడ ఒక్కటే గమనించాలి, మేధావులైనటువంటి మా మాల సంఘంలో ఉన్నటువంటి వారు కొంతమంది retired IAS, retired IPS, retired IRS, retired జడ్జీలు, రిటైర్డ్ ఐఎఫ్ఎస్, ఈ కొంతమంది ప్రొఫెసర్లు వీళ్ళు మేము మేధావులు అని చెప్పుకొని వారి పరిధిలో వారు వారు కొన్ని కొన్ని పార్టీలను స్థాపింపజేసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలు అందరూ మా వెనకే ఉన్నారు అని చెప్పి కొన్ని పార్టీల దగ్గర మాలలను తాకట్టు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇది అసంభవం.
మీరు ఈ 7-8 నెలల నుంచి కాకుండా మీరు రిటైర్డ్ అయినప్పటి నుంచి ఏ ఒక్క మాల కులంలో చెందినటువంటి వాడికి అన్యాయం జరిగినా, నష్టం జరిగినా, వాడి మీద దోపిడీలు జరిగినా, దండయాత్రలు జరిగినా, మర్డర్లు జరిగినా, మానభంగాలు జరిగినా ఎక్కడికైనా మీరు వచ్చి పరామర్శించారా? వారి తరపున పోరాటం చేశారా? వారి సమస్య పరిష్కరించే విధంగా చేశారా? మీరు ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి ఇక్కడ ఒకటే గమనించాలి ప్రజలందరూ, నేనేందో వీరుణ్ణి సూర్యుడిని, నేను గవర్నర్ గారిని కలిసి లేకపోతే నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్ కలిసి వినతి పత్రాలు ఇస్తున్నానని చెప్పుకోవట్లా. న్యాయ పోరాటం ఒక పక్క చేస్తూ ఇంకొక పక్క మాదైనటువంటి శైలిలో అన్ని జిల్లాల్లో ఉద్యమాన్ని ఉధృతం చేసి ఖచ్చితంగా వర్గీకరణ అడ్డుకుంటాం అని గట్టిగా ఎందుకు చెప్పగలుగుతున్నామంటే ఇది రాజ్యాంగ వ్యతిరేకము, చట్ట వ్యతిరేకం కాబట్టి చెప్పగలుగుతున్నాం. కాబట్టి ఇప్పుడు మళ్ళా మేము ఒంగోలు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మాల సంఘాలను ఏకం చేసి ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల సంఘాల జేఏసీని కూడా ఏర్పాటు చేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను. దీన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. గతంలో సుప్రీంకోర్టు 5 బెంచీలతో కూడిన 5 సభ్యులతో కూడినటువంటి ధర్మాసనం ఏ విధంగా అయితే కొట్టేసిందో అదేవిధంగా వర్గీకరణ తుదముట్టిస్తానని తెలియజేస్తున్నాను.